నేను దాని మీద మళ్ళీ నిన్న మా అధ్యక్షుడు మాట్లాడిను దయచేసి ఇవ్వాలి మా అభ్యర్థన దీనికి అడ్డం వస్తున్నటువంటి వాళ్ళ గురించి తప్పకుండా అది మాట్లాడతాం ఎవరైనా వారు చెప్తున్నట్టు కొన్ని సామెతలు ఉండొచ్చు కానీ మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీకి అపారమైన గౌరవం ఉంది కొన్ని కొటేషన్స్ ఉండొచ్చు నువ్వు నేను మాట్లాడుకోవచ్చు ఇంకో మహిళలతో అటువంటి మాటలు మాట్లాడే సందర్భం తప్పు అది ఎవరైనా ప్రజాస్వామిక వాదులు అందరు ఖండిస్తారు సేమ్ టైం దాడులు కూడా జవాబు కాదు మాటలు తప్పు ఏదైనా డెమోక్రటిక్గా జరగాలి మేము ఇవాళ ఇంత మాకు మాకు ఆక్రోషం ఉంది ఆవేదన ఉంది మేమింత న్యాయంగా చట్టపరంగా ప్రజల ఆకాంక్ష కొరకు ఇంత లీగల్ తీసుకొని పోతూ ఉంటుంటే కొంతమంది స్టేట్మెంట్లు చూస్తే మేము కూడా దాడులు చేయాలి కానీ మేము అంటలేము మేము దండం పెడుతున్నాం బతింపులాడుతున్నాం ధైర్యం ధైర్యం ఏమని అడుగుతున్నాం గతంలో పాత మర్చిపోయి మండల టు కమండాలని చెప్తున్నాం ఇవాళ మాకు సహకారం చేయమని అడుగుతున్నాం అభ్యర్థులు చేస్తున్నాం సో అటువంటి విధంగా ఉండాలి ఏదైనా కొన్ని కామెంట్స్ అనేటువంటి అట్లా కామెంట్స్ తోటి ప్రాణాలు పోతే కొంత పెద్ద ఉద్యమాలు జరుగుతాయి అటువంటి కామెంట్స్ అనేటువంటి సందర్భం సముచితమైనటువంటి విధానము పద్ధతి ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మాట్లాడాలని నేను సందర్భంగా అనుకుంటున్నాను మేమేమన్నా నేనే నాకు నేను నా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన సందర్భంలో నేను ఒక మహిళ ఎవరి పేరు తీయలే నేను మహిళల పట్ల మా ప్రభుత్వానికి మా పార్టీ కూడా గౌరవం గురించి మాట్లాడినాను సరే నేను ఏం ఉత్సాహం చూపెట్ మీరు నాకు అర్థం కాలేదు చారి నేను ఏమోత్సాహం చూపెట్టినా లేకపోతే నేనేమన్నానో నాకు అర్థం కాలేదు ఇప్పుడు మీరు అంటే మీ మహిళలకు అటువంటి సంఘటన జరిగితే మాట్లాడద్దు అంటారా చెప్పుకోవద్దా మేము ఆయన ఆయన ఒక ప్రశ్న మా ప్రెస్ కాన్ఫరెన్స్ అది కంటెంట్ కాదు మిత్రుడు పాత్రికేయుడు నేను సహచార పాత్రికేను అడిగిండు సహచార పాత్రికేయుడు అడిగిన ప్రశ్నకు మహిళలంటే మా కాంగ్రెస్ పార్టీకి గౌరవం ఉంది కొన్ని సామెతలు మహిళలకు సంబంధించినటువంటి మనోభావాన్ని దెబ్బతీయద్దు అదే సందర్భంలో దాడులు జవాబు కాదని చెప్పిన దీన్ని మేము ఏంది వాట్ ఈస్ తొమోటో